Dress వచ్చేసి మనము టూ టు త్రీ ఇయర్స్ పాపకి అయితే స్టిచ్ చేయాలండి. ఇది మనం ఫ్యాబ్రిక్ ఎంత తీసుకున్నా, నేను ఎలా కట్ చేసుకుంటానో అంత క్లియర్గా చూపిస్తాను. ఇక్కడ మీరు చూస్తే మీకు ఆల్మోస్ట్ అర్థమవుతుంది అనమాట. సో ఇది కొంచెం జాగ్రత్తగా చూడండి. నేను ఫ్యాబ్రిక్ వచ్చేసి ట్వంటీ ఫోర్ మీటర్స్ తీసుకున్నానండి. మనకి మెయిన్ వచ్చేసి పింక్, పింక్ వచ్చేసి ఒక టెన్ మీటర్స్ అట్లా తీసుకున్నట్టు, ఎయిట్ మీటర్స్ తీసుకున్నాను సారీ. రిమైనింగ్ ప్రతి కలరు కూడా ఫోర్ మీటర్స్ తీసుకున్నాను. అంటే ఫోర్ ఫోర్ జా సిక్స్టీన్ ప్లస్ ఎయిట్ మనకి ట్వంటీ ఫోర్ అయితే మీటర్స్ అయితే తీసుకున్నాము. దీంట్లో ఫస్ట్ ఆఫ్ ఆల్ మనము ఎలా స్టిచ్ చేసుకోవాలి అనేది ఒక ఐడియా కోసం ముందు డ్రా చేసుకుందాము. దీనికోసం ఇది బాడీ పార్ట్ అనుకుంటే ఇది ఫస్ట్ లేయరు, ఇది సెకండ్ లేయరు, అండ్ ఇక్కడ వచ్చేసి మనకి ఫ్రిల్స్ వస్తాయి అన్నమాట. అండ్ ఇక్కడ షోల్డర్ వచ్చేసి మనము ఫైవ్ ఇంచెస్ తీసుకోవాలండి. మనం స్లీవ్లెస్ తీసుకుంటున్నాం ఇక్కడ, సో ఫైవ్ ఇంచెస్ తీసుకుంటున్నాము. విత్ స్లీవ్స్ అయితే మీరు ఫోర్ అండ్ హాఫ్ తీసుకున్నా సరిపోతుంది. అండ్ నెక్ వచ్చేసి నేను టూ ఇంచెసే తీసుకుంటాను. నెక్ విడ్త్ వచ్చేసి టూ ఇంచెసే తీసుకుంటాము, మరీ డీప్ అయితే పిల్లలకి బాగోదు. నెక్స్ట్ వచ్చేసి ఆమ్ ఆమ్ రౌండ్ ఎంతవరకు తీయాలి అంటే ఇది స్లీవ్లెస్ కాబట్టి నేను ఫోర్ అండ్ హాఫ్ ఇంచ్ అయితే తీస్తున్నానండి. స్లీవ్లెస్ కాబట్టి ఫోర్ అండ్ హాఫ్ ఇంచ్ తీసుకుంటున్నాము. అదే స్లీవ్స్ అయితే నార్మల్ షోల్డర్ ఎంత తీసుకున్నామో ఆమ్ హోల్ కూడా అంతే తీసుకుంటాం అనమాట. చెస్ట్ వచ్చేసి మీ మీకు ఎంత అయితే కావాలో అంత తీసుకోండి. నేను just two to three years పాప గురించి చెప్తున్నా. మనకి ఇంకా ఏజ్ పెరిగే కొద్దీ కూడా మనం కొంచెం కొంచెం యాడ్ చేసుకుంటూ ఉంటాం అంతే, వాళ్ళ మెజర్మెంట్స్ ప్రకారం. ఇప్పుడు మనకి టోటల్ వచ్చేసి నాకు ట్వంటీ సిక్స్ ఇంచెస్ కావాలి అండి. లెంత్ ట్వంటీ సిక్స్ ఇంచెస్ కావాలి. టోటల్ లెంత్ వచ్చేసి ట్వంటీ సిక్స్ కావాలి. దీంట్లో బాడీ పార్ట్ వచ్చేసి నేను ఎయిట్ ఇంచెస్ కావాలి నాకు. బాడీ పార్ట్ ఎయిట్ ఇంచెస్ తీసుకుంటా. అండ్ రిమైనింగ్ ఎంత ఉంటుందండి, బాడీ పార్ట్ ఎయిట్ ఇంచెస్ తీసేస్తే రిమైనింగ్ వచ్చేసి ఎయిటీన్ ఇంచెస్ ఉంటుంది. రిమైనింగ్ బాటమ్ వచ్చేసి మనం ఎయిటీన్ ఇంచెస్ తీసుకోవాలి. ఇప్పుడు మనం ఖర్చులతో కలుపుకొని ఎలా తీసుకోవాలో చెప్తాను చూడండి. ఇక్కడ ఎయిట్ ఇంచెస్ అంటే ఖర్చుతో కలిపి ఎగ్జాక్ట్గా అయితే మనం నైన్ ఇంచెస్ తీసుకోవచ్చండి. ఎయిట్ ప్లస్ వన్, బట్ నేను వన్ పాయింట్ ఫైవ్ తీసుకుంటాను. ఎందుకంటే ఇక్కడ బాటమ్ దగ్గర మనం కొంచెం ఒక్కోసారి ఎక్కువ పెట్టి స్టిచ్ చేసుకుంటాం అనమాట ఖర్చు అనేది. సో దానికోసమని వన్ పాయింట్ ఫైవ్ తీసుకుంటాను. ఒకవేళ ఎక్స్ట్రా అనిపిస్తే మనం కట్ చేసేయచ్చు అన్నమాట. ఇట్లా ఇది టాప్ పార్ట్కి. ఇంకా బాటమ్ వచ్చేసి ఎయిటీన్ ఇంచెస్ ఉండాలి. ఈ ఎయిటీన్ ఇంచెస్ని నేను హాఫ్ హాఫ్ చేసుకుంటాను, ఎందుకంటే నాకు సగం సగం రావాలన్నమాట డిజైన్ అనేది. ఆ ఫ్రాక్ ప్రకారం అయితే నేను డిజైన్ చేసే దాని గురించి చెప్తున్నా. సో నేను ఇక్కడ నైన్ ఇంచెస్ దీనికి కావాలి, నైన్ ఇంచెస్ దీనికి, ఏది మన లెక్క ప్రకారం. మరి దీంట్లో ఖర్చులు కూడా కలుపుకోవాలి కదా మనం, ఎగ్జాక్ట్గా ఎంత రావాలి అంటే ఖర్చులు కలుపుకోవాలి. ఇక్కడ మనం కుచ్చులు పెట్టుకునేటప్పుడు ఒక హాఫ్ ఇంచ్ పోతుంది. అండ్ ఇక్కడ దీనికి టాప్ పార్ట్కి ఇది అటాచ్ చేసేటప్పుడు ఒక హాఫ్ ఇంచ్ పోతుంది. So plus one inch extra తీసుకుంటాము. అండ్ ఇక్కడ వచ్చేసి ఇక్కడ మనకు ఒక హాఫ్ ఇంచ్ పోతుంది. అండ్ ఇక్కడ వచ్చేసి ఇది ఫుల్ లెంత్ మనం తీసుకుంటామండి. ఇక్కడ మనకి ఎక్స్ట్రా అవసరం లేదు, జస్ట్ హాఫ్ ఇంచ్ తీసుకుంటే సరిపోతుంది. కానీ మనకు కొంచెం పొడుగు ఎక్కువైనా పర్లేదు కానీ తక్కువ కాకూడదు. కాబట్టి నేను ఇక్కడ కూడా వన్ ఇంచ్ అనేది తీసుకుంటా. కొంచెం అటు ఇటు అయినా కానీ ఒక హాఫ్ ఇంచ్కి పెద్ద డిఫరెన్స్ ఏం రాదు మనకి. సో ఈ విధంగా డివైడ్ చేసుకోవాలి. ఇప్పుడు మెయిన్ ఫ్యాబ్రిక్ పింక్ ఏమో ఇట్లా టూ లేయర్స్ కట్ చేసుకుంటాం, ten inches ten inches. And remaining మనకి ఉంది చూడండి సిక్స్టీన్ మీటర్స్ తీసుకున్నాము ఓన్లీ ఫ్రిల్స్ కోసం. సో ఆ ఫ్రిల్స్ కోసం తీసుకున్నంతా కూడా నేను టూ పాయింట్ ఫైవ్ ఇంచ్ అయితే కట్ చేసుకుంటున్నాను. అదంతా మీకు కటింగ్లో చూపిస్తాను. ఇదనమాట మనకి డిజైను. అండ్ ఇక్కడ ఎన్ని మీటర్స్ తీసుకుంటారు, ఇక్కడ ఎన్ని మీటర్స్ తీసుకుంటారు లేయర్ అటాచ్ చేయడానికి అనే ఒక డౌట్ ఉండొచ్చు. నేనైతే దీనికి అటాచ్డ్గా ఫోర్ మీటర్స్ తీసుకుందాం అనుకుంటున్నా. ఫోర్ అంటే చిన్నపిల్లలకి చాలా ఎక్కువ, అది నెట్టే కదా, ఆ కుర్చీలు పెడితే చాలా తక్కువ వస్తుంది అని మనం అనుకోవచ్చు. అక్కడ ఫోర్ ఫోర్ మీటర్స్ తీసుకుంటే దాని కింద మనము మినిమం ఎయిట్ మీటర్స్ పట్టిద్ది, దానికి డబల్ మినిమం. ఒకవేళ మనం కొంచెం దగ్గర దగ్గరగా పెడితే ఎయిట్ కాస్త టెన్ మీటర్స్ అయింది, టెన్ కాస్త ట్వెల్వ్ మీటర్స్ అయింది. సో ఈ కిందది మనం కొంచెం ఎక్కువ తీసుకోవాలి, పైది మాత్రం నేను ఫోర్ మీటర్స్ తీ కట్ చేస్తాను అనమాట. కిందది దీనికి డబల్ మినిమం అనమాట. ఇంకా నేను ఎక్కువ ఒక ట్వెల్వ్ మీటర్స్ అంటే టూ టైమ్స్ ఎక్కువ అయితే తీసుకుంటాను. ఇక్కడేమో ఫోర్ మీటర్స్ పెట్టుకుంటాము, ఇక్కడ వచ్చేసేమో ట్వెల్వ్ మీటర్స్ నేను కట్ చేసుకుంటాను. ఈ ట్వెల్వ్ మీటర్స్కి మన ఈ ఫ్రిల్స్ ఏదైతే ఉన్నాయో ఆ ఫ్రిల్స్ ట్వెల్వ్ మీటర్స్ మనం రెడీ చేసుకోవాలి. ప్లస్ ఇక్కడ అటాచ్ చేస్తాం కదా ఫ్రిల్స్, మొత్తానికి కలిపి మనకి ఓన్లీ ఫ్రిల్స్ ఒక ట్వంటీ మీటర్స్ అట్లా ఉండాలన్నమాట. ఓన్లీ ఫ్రిల్ అనేది ఈ ఫ్రిల్స్ అనేవి మనం సింగిల్ లేయర్ కాబట్టి దాన్ని అసలు వదిలేసేయండి. ఇది మాత్రం మనకి ట్వెల్వ్ మీటర్స్ కావాలండి. ఈ ఫ్రిల్స్ కలర్ కలర్ ఫ్రిల్స్ మాత్రం ట్వెల్వ్ మీటర్స్ కావాలి.
ఇక్కడ వచ్చేసి నేను ఫోర్ ఫోర్ మీటర్స్ తీసుకున్నాము ఈచ్ కలర్కి అని చెప్పా కదా. Two point five two point five two point five అయితే మార్క్ చేస్తున్నాను అనమాట. మార్క్ చేసి మళ్ళీ స్కేల్తో నేను స్ట్రైట్ లైన్స్ అయితే డ్రా చేసుకుంటున్నాను. ఇది వచ్చేసి ఒక్కొక్కటి ఫోర్ మీటర్స్ అండి. సో మొత్తం మనము కట్ చేసుకుని పక్కన పెట్టుకోవాలన్నమాట ప్రతి కలర్ కూడా. అండ్ ఇవి పక్కన పెట్టుకునేటప్పుడు కూడా ఒకదాని మీద ఒకటి స్ట్రైట్గా పెట్టుకుంటే తీసుకునేటప్పుడు ఇబ్బంది అవుతుంది. అందుకని ఇట్లా క్రాస్ క్రాస్గా పెట్టుకోండి, తీసుకోవడానికి స్టిచ్ చేయడానికి మనకి ఈజీగా ఉంటుంది.
నెక్స్ట్ వచ్చేసి మనము కుచ్చిళ్ళు పెట్టుకోవాలి. సో నేనైతే ఇక్కడ ఒక్కొక్క కలర్ వచ్చేసి కుచ్చిళ్ళు అయితే పెట్టానండి. ఇదేంటి అంటే ఇంకా మన ఇష్టం అనమాట. మనకు పలుచగా కావాలంటే పలుచగా పెట్టుకోవచ్చు, దగ్గరగా కావాలంటే దగ్గరగా పెట్టుకోవచ్చు. నెక్స్ట్ వచ్చేసి మెయిన్ ఫ్యాబ్రిక్ అనేది కట్ చేస్తున్నా. ఫస్ట్ ఆఫ్ ఆల్ ఒక స్ట్రైట్ లైన్ అయితే డ్రా చేసుకొని అక్కడి నుంచి మనకు కావాల్సింది టెన్ టెన్ ఇంచెస్ కదా, ఇది వచ్చేసి ఎయిట్ మీటర్స్ క్లాత్ అండి. సో నేను ఈ టెన్ టెన్ ఇంచెస్ ఇట్లా మార్క్ చేశాను. త్రీ టైమ్స్ మార్క్ చేసుకున్న త్రీ పీసెస్ వస్తాయి మనకి టెన్ టెన్ ఇంచెస్లో. ఇక్కడ ఎక్కువ మడతలు పెట్టడం వల్ల కత్తెర తెగట్లేదు అనమాట, అందుకని దాని మీద చెయ్యి పెట్టి ప్రెస్ చేస్తున్నా నేను. మీరు ఇక్కడ ఫోర్ మీటర్స్ తీసుకొని కట్ చేసుకున్నా సరిపోతుందండి. రిమైనింగ్ ఫోర్ మీటర్స్ టాప్ పార్ట్కి అండ్ ఎక్స్ట్రా స్టిచ్చింగ్ చేయడానికి కూడా యూజ్ అవుతుంది. ఇప్పుడు ఈ త్రీ పీసెస్ ఉన్నాయా, త్రీ పీసెస్ కూడా ఒక్కొక్కటి మనకి ఎయిట్ మీటర్స్ కదా. సో నేను ఆ ఎయిట్ మీటర్స్లో ఎగ్జాక్ట్గా ఒక పీస్ తీసుకొని సగానికి కట్ చేశాను. అంటే ఫస్ట్ పీసు ఫోర్ మీటర్స్ అనమాట మనకి. ఆ ఫోర్ మీటర్స్ ఇట్లా కుచ్చిళ్ళు అయితే పెట్టుకున్నాను. చెప్పాను కదా మీకు ఫస్టే ఎక్స్ప్లెయిన్ చేశాను ఫోర్ మీటర్స్ పైన తీసుకుంటామని. సో ఆ ఫోర్ మీటర్స్ కుచ్చిళ్ళు పెట్టుకుని ఇప్పుడు కింద మళ్ళీ మనం అటాచ్ చేయాలి. ఈ కింద వచ్చేసి నేను ట్వెల్వ్ మీటర్స్ అయితే కుచ్చిళ్ళు పడ్డదండి నాకు. అంటే మన లెంత్ ఎంత ఉందో చూసుకోవాలన్నమాట. నాకైతే ట్వెల్వ్ మీటర్స్ పట్టింది కింద కుచ్చిళ్ళు పెట్టడానికి. మీరు ఇంకా దగ్గరగా పెడితే ఇంకా ఎక్కువ పట్టిద్ది, ఇంకా పలుచగా పెడితే తక్కువ పట్టిద్ది, అదంతా ఇంకా మన ఇష్టం అనమాట. నెక్స్ట్ వచ్చేసి చూసారు ఇక్కడ నేను can can Lay's లేదా హార్స్ హెడ్ బ్రైడ్ అంటారు కదా, దాన్ని ఫ్యాబ్రిక్ యొక్క రైట్ సైడ్ బాటమ్ పార్ట్కి, ఇది బాటమ్ పార్ట్కి మనకి స్టిఫ్గా నించోవడం కోసం ఇదైతే వేస్తాము. ఇంకా స్ట్రైట్గా స్టిచ్ వేయాలన్నమాట. ఆ can can పట్టీ మీద మనకి స్టిచ్ వచ్చేలాగా స్ట్రైట్గా వేసుకోవాలి. ఇట్లాగే అవన్నీ ఆ పన్నెండు మీటర్ల కింద మొత్తం మనం వేసుకోవాలి. ఇలా స్టిచ్ వేసిన తర్వాత దీన్ని మళ్ళీ మనం వెనక్కి అనేయాలండి. చూసారా, మన ఫ్రంట్ సైడ్ నుంచి స్టిచ్ వేసాము, ఇప్పుడు బ్యాక్ సైడ్కి ఇట్లా అనేసి పైన ఒక స్టిచ్ వేస్తాము. ఇది మన కళ్ళకు కనిపిస్తుంది కదా అండి అంటే కనిపిస్తుందండి. కనిపించినా కానీ మీరు చాలా డ్రెస్సెస్ చూస్తే అచ్చంగా వీటితోనే అసలు డ్రెస్సెస్ కూడా డిజైన్ చేస్తారు. బయ బయటికి టూ ఇంచెస్ అట్లా ఉండి కనిపిస్తూ ఉంటాయి మనకి, అట్లా కూడా డ్రెస్ డిజైన్ చేస్తారు. బట్ మనం ఇక్కడ తీసుకుంది అయితే కనిపించదు, ఎందుకంటే దీనిపైన మనం కుచ్చు అనేది కుడతాము. చూసారా, నేను కింద can can Lay's పట్టి అనేది అటాచ్ చేస్తే ఇలా వచ్చింది మనకి. ఇంక ఇదేంటంటే అసలు రింగులు తిరిగి ఉంటుంది అనమాట మొత్తము. దీనికి ఇప్పుడు మనము ఫ్రిల్స్ అనేవి అటాచ్ చేయాలి. ఆ ఫ్రిల్స్ కోసం మనము ఫోర్ డిఫరెంట్ కలర్స్ అనేవి ఆల్రెడీ ఫ్రిల్స్ పెట్టుకొని ఉన్నాం కదా. సో దీనికి ఫ్యాబ్రిక్ యొక్క రైట్ సైడ్ తీసుకుంటామండి. రైట్ సైడ్ మాత్రమే అటాచ్ చేయాలి మనము.
మనము తీసుకున్న ఫోర్ కలర్స్లో మనం ముందే డిసైడ్ అవ్వాలన్నమాట, ఏ కలర్ తర్వాత ఏ కలర్ పెట్టాలనుకుంటున్నాము అనేసి. డిసైడ్ అయిన తర్వాత నేను కొంచెం దూరం వరకే, ఇదేంటంటే నేను కొలుచుకోవట్లే, మనం కొలుచుకొని చేయాలంటే ఇంత లెంత్ స్టిచ్ చేయడానికి తలనొప్పిగా ఉంటుంది. సో కొలుచుకోవాల్సిన అవసరం లేదండి, ఉజ్జాయింపుగా మనకు అర్థమవుతుంది ఇంత డిస్టెన్స్ కుట్టాలి. తర్వాత కట్ చేసుకొని ఇంకో పీస్ అటాచ్ చేయాలి నెక్స్ట్ కలర్. ఈ నెక్స్ట్ కలర్ అటాచ్ చేసేటప్పుడు డైరెక్ట్గా అటాచ్ చేయొద్దు, మీరు ఫోల్డ్ చేసి అటాచ్ చేయండి. అప్పుడు మనకి కట్ చేసిన పీసెస్ అనేవి బయటికి కనిపించవు. ఒకసారి మళ్ళీ క్లియర్గా చూపిస్తాను ఇప్పుడు. ఇది కూడా మనకి ఎంత లెంత్ కావాలి సేమ్ డిస్టెన్స్ వచ్చేలాగా తీసుకొని కట్ చేసేసాను. కట్ చేసిన తర్వాత ఇంకో పీస్ తీసుకుంటాం కదా, ఆ పీస్ తీసుకొని నేను క్లిప్లో ఒకసారి క్లియర్గా చూపిస్తాను, మళ్ళీ చూడండి. డైరెక్ట్గా అటాచ్ చేయకూడదు, ఇక్కడ చూపిస్తున్నాను, ఫోల్డ్ చేస్తున్నాను నేను. ఇట్లా ఫోల్డ్ చేసుకొని దాని పైకి పెట్టాలి, బ్లూ దాని పైకి పెట్టి స్టిచ్ వేయాలి. మళ్ళీ కొంచెం దూరం వస్తుంది, కట్ చేస్తాము. ఇట్లా ఇదే ప్రాసెస్ అనేది కంటిన్యూ చేయాలి. అయితే మొత్తం కంటిన్యూ చేసిన తర్వాత నాకు ఫ్రిల్స్ అనేవి రెడీ అయిపోయింది. అయితే నేను దానికి లెంత్ ఎంత వచ్చింది అనేది ఒకసారి చెక్ చేసుకున్నానండి. ఎందుకంటే మనం బాటమ్ లైనింగ్ కట్ చేయాలి కదా, మనకు వచ్చిన లెంత్ కంటే ఒక టూ ఇంచెస్ త్రీ ఇంచెస్ లోపల కట్ చేసుకుంటే సరిపోతుంది. ఫస్ట్ ఆఫ్ ఆల్ ఇది ఎలా కట్ చేసుకోవాలంటే నేను సమోసా షేప్లో మడతేసుకున్నాను. మనకు వేస్ట్ ఇరవై నాలుగు ఇంచులు కావాలి అంటే ఫస్ట్ స్ట్రైట్గా కొలుచుకున్నాను చూసారా, ఆరు నాలుగు ఇరవై నాలుగు, ఆరు ఇంచులు వచ్చేలాగా ఫస్ట్ కొలుచుకోండి. తర్వాత ఆ మూల మీద నుంచి ఇంకా క్రాస్గా అదే లెంత్ వచ్చేలాగా చూసుకోవాలి. తర్వాత మనకి ఎంత లెంత్ కావాలి అనేది చూసుకొని మళ్ళీ మూల మీద నుంచే మనం తీసుకోవాలి. అప్పుడు మనకి నీట్గా వస్తుంది అనమాట అంబ్రెల్లా కటింగ్ అనేది. అండ్ ఈ వేస్ట్ దగ్గర మీరేం కన్ఫ్యూజ్ అవ్వద్దండి. ఒకసారి ఇట్లా మార్క్ చేసుకున్న తర్వాత మీరు ఆ కర్వ్ ఎంత ఉందో చెక్ చేసుకోండి. ఎక్కువ వస్తేనేమో కొంచెం పైకి మార్క్ చేసుకోండి ఒక హాఫ్ ఇంచ్, తక్కువ వస్తేనేమో ఒక హాఫ్ ఇంచ్ కిందకి మార్క్ చేసుకోండి. చాలా సింపుల్ అండి, దీనికి ఫార్ములాస్ అవి కూడా యూజ్ చేసే పని లేదు. నేనైతే ఇలాగే స్టిచ్ చేస్తున్నాను, నాకు పర్ఫెక్ట్గానే వస్తున్నాయి డ్రెస్సెస్. నెక్స్ట్ వచ్చేసి కాటన్ లైనింగ్. కాటన్ లైనింగ్ కూడా మనం కట్ చేసుకోవాలి. సేమ్ ఇలాగే సమోసా షేప్ వేసాను. ఇక్కడ ఎలా ఉందో యాస్టీస్ కట్ చేస్తున్నాను ఫస్ట్, తర్వాత ఒక వన్ ఇంచ్ అట్లా లోపలికైతే కట్ చేశానండి కాటన్ లైనింగ్ నేను. ఇప్పుడు ఏం చేద్దామంటే మనం ఆల్రెడీ రెడీ చేసుకున్న ఫ్రిల్ పార్ట్ ఉంది కదా, అది వచ్చేసి పైన దీనికైతే అటాచ్ చేయాలన్నమాట షైనింగ్ లైనింగ్కి. ఇలా అటాచ్ చేసుకునేటప్పుడు ఈ ఫ్రిల్ పార్ట్ నాకైతే కరెక్ట్గా సరిపోయిందండి. ఒకవేళ మీకు ఎక్కువ వస్తే ఆ కుచ్చు అనేది కొంచెం దగ్గరకు పెట్టుకుంటూ స్టిచ్ వేసుకోండి, తక్కువ వస్తే కొంచెం లాగినట్లని స్టిచ్ వేయండి. నెట్టే కాబట్టి సాగుతుంది మనకి.
నెక్స్ట్ వచ్చేసి బాడీ పార్ట్ కట్ చేయాలి కదా. బాడీ పార్ట్ కట్ చేయడం కోసం నేను క్లిప్లో చూపించిన విధంగా మీరు ఫోల్డింగ్ అయితే చేసుకోండి. నేను ఇక్కడ సెట్ చేసుకుంటున్నాను అనమాట. ఎటు సైడ్ అయితే మనకు ఫోల్డింగ్ కరెక్ట్గా వస్తుంది అనేది చూసుకుంటున్నాను నేను. ఉన్న ఫ్యాబ్రిక్ని యూటిలైజ్ చేసుకొని మనం స్టిచ్ చేయాలి. ఇక్కడ చూసారా, ఇట్లా నేను ఫస్ట్ ఒక ఫోల్డ్ చేశాను, తర్వాత ఇంకో ఫోల్డ్ చేసుకుంటున్నాను. ఈ ఫోల్డ్ మీరు చూడండి ఎలా చేస్తున్నానో, ఫోల్డింగ్ చూడండి. ఇలా ఫోల్డ్ చేసుకోవడం వల్ల మనకి బ్యాక్ సైడ్ ఉక్సులకు కానీ జిప్పుకు కానీ ఎక్స్ట్రా ఫ్యాబ్రిక్ అటాచ్ చేయకుండా టోటల్ ఫ్యాబ్రిక్ ఇక్కడే మనం యూజ్ చేసుకుంటాం అన్నట్టు. ఇప్పుడు షోల్డర్ లెంత్ వచ్చేసి ఎప్పట్లాగే నేను ఫస్ట్ మీకు చెప్పినట్టు మార్క్ చేశానండి. ఇది షోల్డర్ అనమాట. షోల్డర్ వచ్చేసి మనము ఇక్కడ ఫైవ్ ఇంచెస్ తీసుకుంటున్నాము. ఫైవ్ ఇంచెస్ దగ్గర మార్క్ చేసుకోవాలి. నేను మీకు ఇందాక చెప్పాను కదా, జిప్కి కూడా ఫస్ట్ ఇక్కడే కట్ చేసేస్తాము, మళ్ళీ అటాచ్ చేసే పని లేదు అని. కింద పార్ట్ వచ్చేసి బ్యాక్ పార్ట్కి, పై పార్ట్ వచ్చేసి ఫ్రంట్ పార్ట్కి అనమాట. నెక్ విడ్త్ వచ్చేసి నేను టూ ఇంచెసే తీసుకుంటున్నాను. అండ్ ఆర్మ్ రౌండ్ వచ్చేసి ఫోర్ అండ్ హాఫ్ తీసుకున్నాను. ఇదంతా కూడా నేను ముందే మీకు ఎక్స్ప్లెయిన్ చేశాను. నెక్స్ట్ వచ్చేసి చెస్ట్. చెస్ట్ వచ్చేసి నేను ఫైవ్ పాయింట్ ఫైవ్ తీసుకుంటున్నానండి. మీరు పిల్లల మెజర్మెంట్ని బట్టి తీసుకుంటే సరిపోతుంది. అండ్ వేస్ట్ వచ్చేసి ఫైవ్ తీసుకోండి సరిపోతుంది. పిల్లలకి చెస్ట్ వేస్ట్ ఒకేలాగా ఉంటుంది మ్యాక్సిమం, అయినా ఒక హాఫ్ ఇంచ్ తక్కువ తీసుకోవాలి. ఎందుకంటే ఇక్కడ నేను కర్వ్ తీస్తున్నా, ఒక వన్ ఇంచ్ పైకి మార్క్ చేసి కర్వ్ తీస్తున్నా. ఈ కర్వ్ తీసినప్పుడు ఆ షేప్కి మనకి పైన చెస్ట్ ఎంత వచ్చిందో వేస్ట్ కూడా అంతే వస్తుంది. అండ్ నెక్ లెంత్ వచ్చేసి బ్యాక్ నెక్ టూ ఇంచెస్ తీసుకుంటున్నా, ఫ్రంట్ నెక్ వచ్చేసి టూ పాయింట్ ఫైవ్ తీసుకుంటున్నాను. ఈ మార్కింగ్స్ ప్రకారం కూడా మనం మొత్తం కట్ చేసుకోవాలి. ఇక్కడ ఆర్మ్ రౌండ్ చూడండి, చాలా సింపుల్గా ఉంటుంది, మన పెద్దవాళ్ళకు ఉన్నట్టు లోతు అయితే కనిపించదండి. బ్యాక్ పార్ట్కి మనము ఎక్కడైతే ఎక్స్ట్రా ఫ్యాబ్రిక్ తీసుకున్నామో అక్కడ ఒకసారి నాట్స్ పెట్టుకోండి, స్టిచ్ చేసేటప్పుడు కన్ఫ్యూజ్ ఉండదు. అండ్ ఫ్రంట్ లోతు తీస్తున్నాను, ఎక్కువ లోతు తీయాల్సిన అవసరం లేదు చిన్నపిల్లలు కాబట్టి. అండ్ ఫ్రంట్ నెక్ కూడా మనం కట్ చేసుకోవాలి. ఇక్కడ వచ్చేసి నేను ఇంకా మెయిన్ ఫ్యాబ్రిక్కి లైనింగ్, ఇదేంటి మనకి షైనింగ్ ఫ్యాబ్రిక్ కదా, షైనింగ్ ఫ్యాబ్రిక్కి మనము నెట్ ఫ్యాబ్రిక్ అనేది అటాచ్ చేసుకోవాలండి. అలాగే బ్యాక్ సైడ్ టై చేసుకోవడానికి నేను టూ పీసెస్ అయితే కట్ చేసుకున్నాను. ఇక్కడైతే అటాచ్ చేశాను మెయిన్ ఫ్యాబ్రిక్కి, అంటే నెట్ ఫ్యాబ్రిక్కి లైనింగ్ ఫ్యాబ్రిక్ అటాచ్ చేసుకొని తర్వాత మనం ఏదైతే కాటన్ తీసుకున్నామో ఆ కాటన్ ఇలా ప్లేస్ చేసుకొని నెక్ చుట్టూ అలాగే ఆర్మ్ రౌండ్ చుట్టూ కూడా ఒక స్టిచ్ అనేది వేసుకోవాలి. షోల్డర్ దగ్గర స్టిచ్ వేయొద్దు. అండ్ ఇక్కడ క్లియర్గా చూడండి బ్యాక్ పార్ట్కి ఇక్కడ వరకు మనకి ఎక్స్ట్రా ఫ్యాబ్రిక్ ఉంది కదా, సో అక్కడ వరకు మనం స్టిచ్ వేయమండి. దాంట్లో సగానికి స్టిచ్ వేసి నెక్ ఫినిషింగ్ ఇస్తాం. తర్వాత ఆర్మ్ రౌండ్ సేమ్ అలాగే సగం నుంచి స్టిచ్ వేస్తాము. Neck finishing and arm round stitches అనేవి వేయాలి. ఇలా వేసుకున్న తర్వాత నేను బ్యాక్ పార్ట్ అనేది రివర్స్ చేసేసుకున్నాను ఆల్రెడీ. ఇప్పుడు ఫ్రంట్ పార్ట్కి బ్యాక్ పార్ట్ ఎలా యాడ్ చేయాలి, షోల్డర్ అనేది లోపల సైడ్ కనిపించకుండా అనేది ఇప్పుడు చూపిస్తాను. ఇది కొంచెం క్లియర్గా చూడండి మీరు. ఇప్పుడు ఈ బ్యాక్ పార్ట్ని మనము లోపల సైడ్ నుంచి పెట్టాలన్నమాట. ఫ్రంట్ పార్ట్కి ఒకటే రివర్స్ చేసుకోవాలి, ఏదైనా బ్యాక్ పార్ట్ ఆ ఫ్రంట్ పార్ట్ మీ ఇష్టం. రివర్స్ చేసుకున్న తర్వాత చూడండి, ఈ రైట్ సైడ్ అండ్ ఈ రైట్ సైడ్ ఒక సైడ్ ఉండాలి, రాంగ్ రాంగ్ సైడ్ రెండు వన్ సైడ్ ఉండాలన్నమాట. ఇలా ఉంచేసి లోపలికి ఈ లైనింగ్లోంచి లోపలికి మనం తీస్తామన్నమాట. ఇది అంటే మన బ్యాక్ పార్ట్ ఏదైతే ఉందో అది బయటకు వచ్చేలాగా తీసి ఇంకా రెండు సమానంగా ఉండాలండి, front part back part shoulders అనేవి. లోపల మనకి ముడుచుకొని పోకుండా అట్లా వేళ్ళతో సరి చేసుకోవాలన్నమాట. నీట్గా వచ్చేలాగా షోల్డర్ అనేది ముడుచుకుపోకుండా సరి చేసుకోవాలి. ఇంత రిస్క్ ఎందుకు, నార్మల్గా జాయిన్ చేసేసుకున్నామన్నా మీ ఇష్టం. బట్ ఇదేంటి అంటే ఇలా మనము అరేంజ్ చేసుకొని స్టిచ్ వేస్తే మనకి ఓపెన్ చేసినప్పుడు బ్యాక్ సైడ్ అసలు షోల్డర్ అనేది కనిపించదు. ఫ్రంట్ ఎలా ఉంటుందో బ్యాక్ కూడా అలాగే ఉంటుంది. సో నీట్ ఫినిషింగ్ కావాలి అంటే ఇలా ట్రై చేయొచ్చు మీరు. సేమ్ అదర్ పార్ట్ కూడా చూసారా, సేమ్ ఇదే విధంగా నేను అరేంజ్ చేసుకుంటున్నాను. అరేంజ్ చేసేసుకొని దీనికి కూడా మనం డబుల్ స్టిచ్ అనేది వేసుకోవాలి. డబల్ స్టిచ్ వేయండి, ఎందుకంటే ఇది లోపల కుట్లు ఊడిపోతే మనకు కుట్లు వేయడానికి అవ్వదన్నమాట అసలు. ఇక్కడైతే నేను స్టిచ్ వేసాను. స్టిచ్ వేసిన తర్వాత చూసారా, సింపుల్గా పట్టుకొని లాగేస్తున్నాను అనమాట బ్యాక్ పార్ట్. మీరు బ్యాక్ సైడ్ చూసినట్లయితే షోల్డర్ అసలు కనిపించదు మనకి. ఫ్రంట్ ఎలా ఉంటుందో బ్యాక్ కూడా అలాగే ఉంటుంది. కొద్దిగా మూలలు మనకి ఎత్తుగా ఉన్నట్లు అలా అనిపిస్తుందండి. అలా అవ్వకుండా ఉండాలి, ఇంకా నీట్గా ఉండాలి అంటే జాయిన్ చేసినప్పుడు ఈ మూలల ఎక్స్ట్రా ఉన్న ఫ్యాబ్రిక్ అనేది కట్ చేసుకోండి. తర్వాత దీన్ని ఇట్లా మనం పుల్ చేస్తే మనకి అక్కడ ఎత్తుగా ఉన్నట్టు కూడా లేకుండా ఇంకా నీట్గా వస్తుంది అన్నమాట. మీకు కావాలి అంటే చుట్టూ ఒక స్టిచ్ వేసుకోండి. నాకు స్టిచ్ వద్దు, ఇట్లాగే నీట్గా ఉండాలి అంటే ఐరన్ చేసుకోండి, సరిపోతుంది. అండ్ ఇక్కడ నేను బ్యాక్ టై చేసుకోవడానికి టూ పీసెస్ కూడా రెడీ చేసుకున్నాను. వీటన్నిటికి కూడా మనం మూలల ఒక నీడిల్ పెట్టి క్లియర్గా చేసుకోవాలండి, షేప్ అనేది కరెక్ట్గా రావడం కోసం. మూల లోపలికి ముడుచుకుపోయినట్టు ఉంటుంది. అదంతా నేను సరి చేసుకుంటున్నాను. సరి చేసుకొని దీన్ని బ్యాక్ పార్ట్కి అయితే మనం అటాచ్ చేసుకోవాలి. ఇక్కడైతే నేను మళ్ళీ దానికి కుట్టేయడం ఎందుకులే, నీట్గా ఉండాలని ఐరన్ చేస్తున్నా. ఇది నెట్ కదా, ఐరన్ చేస్తే మనకి పాడైపోతుందా అంటే నా దగ్గర ఉన్న ఐరన్ బాక్స్తో నార్మల్గా చేస్తే పాడవదండి. బట్ ఇక్కడ పాడైపోయింది చూసారా, ఎందుకనే రీజన్ చెప్తా. మీరు ఇది నేను స్పీడ్ మోషన్లో పెట్టాను వీడియో, అయినా సరే ఐరన్ చేసేటప్పుడు ఒక సెకండ్ అంటే మనం ఎక్కువసేపు ఉంచకూడదు అనమాట ఐరన్ బాక్స్ అనేది ఫ్యాబ్రిక్ మీద, జస్ట్ అట్లా అని వదిలేయాలి. బట్ నేను అక్కడ ఏదో ఆలోచిస్తా దాని మీద అలాగే ప్లేస్ చేశాను, జస్ట్ ఒక ఫైవ్ సెకండ్స్ టెన్ సెకండ్స్. అది నాకు చూసారుగా పాడైపోయింది. మళ్ళీ వేరే పీస్ తీసుకొని మళ్ళీ జాయింట్లు చేసుకొని మళ్ళీ స్టిచ్చింగ్ అయితే చేశాను అనమాట. సో ఈ తప్పు అయితే మీరు చేయొద్దు. స్టిచ్ కనిపించినా పర్లేదు అనుకుంటే ప్రశాంతంగా స్టిచ్ వేసుకోండి, హాయిగా ఉంటుంది ఐరన్ బాక్సులతో పని లేకుండా. లైనింగ్ ఫ్యాబ్రిక్ కూడా ఇంకా స్టిచ్ వేసి నేను సైడ్లో ఎక్స్ట్రా ఉందంతా కట్ చేసుకున్నానండి. ఇంక ఇప్పుడు వచ్చేసి మనకి బ్యాక్ సైడ్ ఈ ఎక్స్ట్రా పార్ట్ ఉంది, నేను ఇందాక మీకు చూపించాను కదా. ఎక్స్ట్రా మొత్తం మనము ఖర్చు అనేది తీసేసుకోకూడదు, ఉంచుకోవాలి అని చెప్పేసి ఆ ఎక్స్ట్రా పార్ట్ అనేది ఇప్పుడు మనం జిప్పు వేయడానికి యూజ్ అవుతుంది మనకి. ఇదిగో ఇది మనకి ఎక్స్ట్రా ఉంది చూసారా, ఇక్కడ మనకు మార్క్ ఉంటుంది బ్యాక్ సైడ్ మీరు చూసుకున్నట్లయితే. ఆ ఎక్స్ట్రా ఉన్నదాన్ని ఈ విధంగా ఫోల్డ్ చేసుకోవాలి టూ సైడ్స్ కూడా. టూ సైడ్స్ కూడా ఫోల్డ్ చేసుకుంటే మనకు నెక్ అనేది కరెక్ట్గా వస్తుంది, ఎంత కావాలో అంత. ఇప్పుడు జిప్ అటాచ్ చేయాలి. జిప్ అనేది నేను చాలా సింపుల్గా అటాచ్ చేసుకుంటానండి. సింగిల్ పాదం ఉపయోగించి ఇన్విజిబుల్ జిప్ లాగా అయితే నేను ఇక్కడ స్టిచ్ చేయడం లేదు, నార్మల్గానే ఇక్కడ మీరు క్లిప్లో చూస్తే మీకు అర్థమవుతుంది, నార్మల్గానే స్టిచ్ వేస్తాను. ఒకవేళ ఇక్కడ అర్థం కావట్లేదు అంటే ప్రీవియస్గా కూడా మనం ఫ్రాక్స్ స్టిచ్చింగ్ వీడియోస్ పెట్టామండి, దాంట్లో అయితే ఇంకా క్లియర్గా చూపి చూపించాను నేను. ఇక్కడ మనం ప్రతిదీ క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేయాలి అంటే వీడియో ఫిఫ్టీ మినిట్స్ వచ్చింది మొత్తము, అందుకే నేను అంత క్లియర్గా చెప్పట్లేదు. మీరు చూడండి, చూస్తే మీకు అర్థమవుతుంది. అర్థం కాలేదు అనుకున్న వాళ్ళు మన ప్రీవియస్ ఫ్రాక్స్ వీడియోస్ చూస్తే జిప్ ఎలా అటాచ్ చేయాలో చాలా క్లియర్గా చెప్పాను వాటిల్లో. చూసారా, మనకైతే ఈ పార్ట్ అనేది రెడీ అయిపోయిందండి, టాప్ పార్ట్ అనేది. దీనికి ఇప్పుడు మనం కుచ్చిళ్ళు అనేవి అటాచ్ చేసుకోవాలి హ్యాండ్స్ దగ్గర. దానికోసం మనం ఎక్స్ట్రా తీసుకున్న దాన్ని ఇక్కడ బ్లూ కలర్లో మార్క్ చేసాను చూసారు, ఇదంతా ఖర్చు అనమాట. ఈ ఖర్చు మీదకి మనకి ఫ్రిల్స్ రాకూడదు, సైడ్ జాయిన్ చేసేటప్పుడు ఇబ్బంది పడతాము. అందుకని ఎంతైతే ఖర్చు తీసుకున్నానో అంతా ముందు మార్క్ చేసుకున్నాను. తర్వాత ఒక ఫ్రిల్ అటాచ్ చేసుకోవాలి. తర్వాత ఆ ఫ్రిల్ పక్కనే అండి, మళ్ళీ డిస్టెన్స్ పెట్టుకుంటే అన్ని ఫ్రిల్స్ పట్టవు మీకు, పక్కనే దాన్ని పైకి లేపి మరి పక్కనే అటాచ్ చేసుకోండి ఫ్రిల్స్. ఇట్లా ఫోర్ ఫ్రిల్స్ అటాచ్ చేయాలి. ఒకవేళ డౌట్గా ఉందంటే ముందు ఇట్లా డ్రా చేసుకోండి ఎక్కడ అటాచ్ చేయాలి. మీరు డ్రా చేసుకున్న మార్క్ మీద స్టిచ్ వేయండి, సరిపోతుంది. అప్పుడు ఇక్కడ నేను చూసారా ఫోర్ లైన్స్ అనేవి డ్రా చేస్తాను. ఈ ఫోర్ లైన్స్ మీద మనము అటాచ్ చేసుకోవాలి.
మీరు ఇక్కడ చూసినట్లయితే నేను అటాచ్ చేసిన తర్వాత మనకి ఈ విధంగా వచ్చింది. నెక్స్ట్ వచ్చేసి వన్ సైడ్ అనేది నేను జాయింట్ చేసేసుకున్నానండి, అది చూపించలేకపోయా. జస్ట్ జాయింట్ చేశానంటే మనకి ఎంత ఖర్చు ఉందో ఆ ఖర్చు అంతా కుట్టేసాను. వన్ సైడ్ వన్ సైడ్ మాత్రం కుట్టు వేయలేదు, ఓకేనా. ఇప్పుడు దీనికి మనము మెయిన్ పార్ట్ అనేది అటాచ్ చేసుకోవాలండి. దానికోసం ఫస్ట్ ఆఫ్ ఆల్ మనము షైనింగ్ లైనింగ్కి నెట్ ఫ్యాబ్రిక్ అటాచ్ చేసాము ఒకటి, అది తీసుకొని రైట్ సైడ్ పెట్టేసుకొని అటాచ్ చేసుకుంటాం అన్నట్టు. ఇది నాకు తెలిసి స్టిచ్చింగ్ చేసే వాళ్ళందరికీ తెలుస్తుంది ఇది ఎలా కుట్టాలి ఏంటి అనేది. ఇలా కుట్టేటప్పుడు సైడ్ ఎక్కడైతే మనము జాయింట్ చేసుకున్నామో దాన్ని లోపలికి ఫోల్డ్ చేసి కుట్టండి, దాని మీద కుట్టు పడేలాగా స్టిచ్ వేయొద్దు. ఆ ఖర్చు అనేది ఫోల్డ్ చేసి కుట్టండి, అప్పుడు మన స్టిచ్ ఊడతీయడానికి ఈజీగా ఉంటుందన్నమాట. ఒకవేళ ఎక్స్ట్రా అనిపిస్తే ఫ్యాబ్రిక్ అక్కడక్కడ చిన్న కుచ్చులు పెట్టుకోండి. నాకైతే కరెక్ట్గా సరిపోయింది. అటాచ్ చేశాను. ఇలా అటాచ్ చేసిన తర్వాత మనకి లైనింగ్ ఫ్యాబ్రిక్ చూసారా, బ్యాక్ సైడ్ వచ్చేసి మనకి విజిబుల్ ఉంది. ఇప్పుడు మనం దీంతో పాటు కాటన్ లైనింగ్ కూడా కట్ చేసుకున్నాం కదా, బ్యాక్ సైడ్ కూడా మనకి ఫ్రంట్ సైడ్ ఉన్నట్టే నీట్గా కనిపించాలి అంటే ఆ కాటన్ లైనింగ్ ఎలా అటాచ్ చేయాలో చూపిస్తాను. ముందు డ్రెస్ని ఈ విధంగా రెడీ చేసుకోవాలండి. ఇప్పుడు కాటన్ లైనింగ్ తీసేసుకోవాలి మనము. తీసుకొని ఇది ఆపోజిట్ సైడ్లో ఇందాక టాప్ పార్ట్కి ఎలా అయితే అటాచ్ చేసామో ఇట్లా లైనింగ్ మనం ఆపోజిట్ సైడ్లో అటాచ్ చేస్తాం అన్నట్టు. చూసారా, ఇలా పెట్టేసుకొని మనము అటాచ్ చేసుకోవాలన్నమాట. ఇలా అటాచ్ చేస్తే మనకు బ్యాక్ సైడ్ అనేది ఖర్చు అసలు కనిపించదు, అదంతా లోపలకు ఉండిపోయిద్ది అనమాట. ఖర్చు కనిపించదు, పిల్లలకి ఇచ్చింగ్ ఉండదు, చూడడానికి నీట్గా ఉంటుంది, పీసులు లేసిపోతున్నాయి అన్న బాధ ఉండదు. ఇలా స్టిచ్ వేసిన తర్వాత ఒకసారి చూడండి మనకి బ్యాక్ సైడ్ ఎలా ఉందో. మనకి ఫ్రంట్ ఎలా ఉంటుందో బ్యాక్ కూడా అలాగే ఉంటుంది. కాబట్టి బ్యాక్ సైడ్ మనం ఖర్చు పెట్టుకుంటాం కదా టాప్ పార్ట్కి, ఆ ఖర్చు ఒక్కటే కనిపించిద్ది, మిగిలిందంతా చూడడానికి నీట్గా ఉంటుందండి. ఇప్పుడు మనము సైడ్ అనేది జాయింట్ చేసుకోవాలి ఇంకో సైడ్. ఈ సైడ్ అనేది జాయింట్ చేసేటప్పుడు నేను ఇప్పుడు చెప్తాను క్లియర్గా, యాస్టీజ్ అలాగే ట్రై చేయండి, మనకు మంచి ఫినిషింగ్ వచ్చిద్ది. ఇప్పుడు చూసారా, నేను సైడ్ కొంచెం దూరం వరకు స్టిచ్ వేసి ఆపేసానండి. మీరు చూసినట్లయితే ఆపేసిన తర్వాత ఈ పైనున్న టూ లేయర్స్ పక్కకనేసి లోపల నుంచి స్టిచ్ వేయాలన్నమాట. లోపల మనకి నెట్ ఫ్యాబ్రిక్ ఉంది కదా, ఫస్ట్ ఫస్ట్ ఆ నెట్ ఫ్యాబ్రిక్కి మనము ఎక్కడైతే ఆ స్టిచ్ ఆపేసామో అక్కడి నుంచి రఫ్ చేసుకుంటే చివరి వరకు స్టిచ్ వేయాలి. తర్వాత దాన్ని లోపలికి నెట్టేసి నెక్స్ట్ షైనింగ్ ఫ్యాబ్రిక్ ఉంది కదా, అది తీసుకోవాలి. పైన కాటన్ కూడా వెనక్కి నెట్టేయండి. కాటన్ మీద స్టిచ్ పడకూడదు, కింద ఉన్న నెట్ మీద స్టిచ్ పడకూడదు. ఇది మీకు కుడుతుంటేనే అర్థమవుతుంది, చూస్తే అంతగా అర్థం కాదు. తర్వాత మొత్తం ఆ రెండు లోపలికనేసి ఓన్లీ కాటన్ వరకే స్టిచ్ వేయాలి. ఎందుకండి ఇలాగా మూడు కలిపి స్టిచ్ వేయచ్చు కదా అంటే, మూడు కలిపి స్టిచ్ వేస్తాము. కాటన్ షైనింగ్ లైనింగ్ వరకు మనం సేమ్ తీసుకున్నాం కాబట్టి మెటీరియల్ ఓకేనండి. బట్ పైన ఫ్యాబ్రిక్ అంత మెటీరియల్ తీసుకున్నాం, అది మనకి బుట్టగా కనిపించాలంటే సైడ్ కుట్టేస్తే బాగోదు కదా, అందుకని చెప్పేసి ఇట్లా స్టిచ్ వేసుకోవాలి. అప్పుడు ఏ లేయర్కి ఆ లేయర్ సపరేట్ ఉంటుంది, చూడ్డానికి కూడా మంచి లుక్ ఉంటుంది. నెక్స్ట్ వచ్చేసి ఇవన్నీ నేను రెడీ చేశానండి. ఈ రెడీ చేసే వీడియో దీంట్లో పెడితే చాలా లెంతీ అయిపోతుంది. సో అదైతే నేను నెక్స్ట్ వీడియోలో చూపిస్తాను, ఈ Rainbow అనేవి మనం ఎలా రెడీ చేసుకోవాలి అది అనేది. సో ఫైనల్ అవుట్లుక్ అయితే రెడీ అయిపోయింది. దీనికోసం చేసిన హెయిర్ బ్యాండ్ కూడా నేను ఎలా మేక్ చేశాను అనే వీడియో పెట్టాను, చూడకపోతే చూడండి. అండ్ కస్టమర్ మనకి ఎక్స్టెన్షన్ అడిగారు, సో సో వాళ్ళ కోసం మనం ఎక్స్టెన్షన్ కూడా రెడీ చేసామన్నమాట. మీరు కావాలి అనుకుంటే తర్వాత అటాచ్ చేయించుకోవచ్చు, మా నార్మల్ మిషన్ దగ్గర తీసుకెళ్ళినా అటాచ్ చేసేస్తారు.